హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఐదులో వరలక్ష్మి వ్రతం ఎప్పుడు, శుభ సమయాలు ఏంటి, అలాగే రాహుకాలం ఎప్పుడుంది, దుర్ముహూర్తం ఎప్పుడుంది అనే విషయం గురించి ఇప్పుడైతే తెలుసుకుందాం. ఆగస్టు ఎనిమిది శ్రావణ మాసంలో వచ్చే మూడవ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటున్నాము. అయితే రాహుకాలం ఎప్పుడు? రాహుకాలం ఉదయం పది నలభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు ఇరవై ఒక్క నిమిషం వరకైతే ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది యాభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది ఇరవై నాలుగు నిమిషాల వరకైతే ఉంటుంది. అలాగే దుర్ముహూర్తం మధ్యాహ్నం కూడా పన్నెండు నలభై ఐదు నిమిషాల నుంచి ఒకటి ముప్పై ఏడు నిమిషాల వరకైతే ఉంటుంది. అయితే వరలక్ష్మి వ్రతం శుభ సమయం ఎప్పుడు, వరలక్ష్మి వ్రతం ఏ ఏ సమయంలో జరుపుకోవచ్చో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఉదయం ఆరు ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది ముప్పై రెండు నిమిషాల వరకు అయితే పూజ చేసుకోవడానికి అనుకూలమైన సమయం ఉంటుంది. అలాగే ఉదయం తొమ్మిది ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఆరు నిమిషాల వరకు అయితే ఉంది. మళ్ళీ ఉదయం పదకొండు నలభై ఆరు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు అయితే మంచి ముహూర్తాలు ఉన్నాయి. అలాగే సాయంత్రం ఐదు ఇరవై ఐదు నిమిషాల నుంచి సాయంత్రం ఏడు ఇరవై ఐదు నిమిషాల వరకు అయితే వరలక్ష్మి పూజ జరుపుకోవడానికి మంచి సమయాలు అయితే ఉన్నాయి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.